Hi to everyone. నేను మీ సురేష్, అసిస్టెంట్ లైన్మెన్ని, టీజీఎన్పిడిసిఎల్లో వర్క్ చేస్తున్నాను. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు అతి తక్కువ ఖర్చుతో విద్యుత్ కనెక్షన్ ఎలా పొందాలి, మీటర్స్ని ఎలా పొందాలి అనే దానిపై ఈ వీడియో చేయడం జరుగుతుంది. పేద మరియు మధ్యతరగతి కుటుంబాల కొరకు BPL అనే స్కీమ్తో మన విద్యుత్ సంస్థ టీజీఎన్పిడిసిఎల్ సంస్థ మరియు ప్రభుత్వ అధికారంలో ఉన్న ప్రభుత్వం మన యొక్క టీజీఎన్పిడిసిఎల్ సంస్థ ప్రోత్సాహంతో BPL metres అనేది ఇవ్వడం జరుగుతుంది. BPLs అనే మీటర్ అనగా బిలో పోవర్టీ లైన్, అంటే పేద కుటుంబాలకు ఎవరైతే తక్కువ వాడకం చేస్తారో విద్యుత్ వినియోగం, వారి కోసం తక్కువ ఖర్చుతో మీటర్లు ఇవ్వడం జరుగుతుంది. దాని ఖర్చు ఎంత అంటే 938 రూపాయల ఖర్చుతో మీకు ఒక విద్యుత్ కనెక్షన్ మీటర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క మీటర్ని మీకు చూపించడం జరుగుతుంది చూడండి. ఇది విద్యుత్ మన ఇళ్లలో ప్రతి ఒక్క ఇంటికి 5,000 పెట్టినా 2,000 పెట్టినా ఎలాంటి పెట్టినా కిలో వాట్తో వచ్చే మీటర్ అనమాట. ఇప్పుడు మీకు హాఫ్ కిలో వాట్తో అతి తక్కువ రేటుతో మీకు విద్యుత్ మీటర్ అందించడం జరుగుతుంది. ఎవరైతే ఒక బల్బు, ఒక ఫ్యాన్, ఒక టీవీ ఇలా చిన్న చిన్న తరహాలో కొంచెం కొంచెం కిలో వాట్లో వాడతారో వాళ్ళ కోసం ఈ యొక్క మీటర్లు ఇవ్వడం జరుగుతుంది. దీనికి కావాల్సిన పత్రాలు ఏంటి అంటే మనకి హౌస్ ట్యాక్స్, ఇంటి పన్ను ఎవరికైతుందో వారిది, మరియు మీ pass photo, Aadhaar card, ration card ఉంటే రేషన్ కార్డు తప్పనిసరిగా ఇవ్వండి. మీ యొక్క పంచాయతీ కార్యదర్శి ధృవీకరణ పత్రం ఉంటే కంపల్సరిగా రాపించుకొని ఇవ్వగలరు. ముఖ్యంగా అయితే ఇంటి పన్ను తప్పనిసరి, ఆధార్ కార్డు తప్పనిసరి, పాస్ ఫోటో ఈ ఉన్న ఎడల మీరు మీ యొక్క సెక్షన్ అధికారి దగ్గరికి వెళ్ళి లేదా మీ యొక్క కరెంట్ ఆఫీస్ ఎక్కడ ఉంటుందో దాని వద్దకు వెళ్ళి మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసి మీకు ఇక్కడ పక్కన చూపించబడిన ఒక PR లాగా రాసిస్తారు కాగితం మీద. 938 రూపాయలు తీసుకొని హాఫ్ కిలో వాట్ లోడ్తో ఒక మీటరు మీ పేరు మీద రాయడం జరుగుతుంది. ఆ స్లిప్ తీసుకొచ్చి మీరు మీ యొక్క సదర్ లైన్మెన్కి చూపించిన ఎడల మీకు మీటర్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. ఆ మీటర్ తీసుకొచ్చి మీ ఇంట్లో కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీరందరూ ఇది వినియోగించుకోగలరు. మరియు పట్టణాల్లో ఉండేవారికి చాలామందికి తెలుసుకోవాల్సింది ఏమనగా వాళ్ళది హౌస్ ట్యాక్స్ మరియు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఏమైతే ఉన్నాయో అవి సబ్మిట్ చేసి పేపర్స్ అయితే కరెక్ట్గా ఉండాలండి. ముందుగా మొత్తం చెక్ చేసుకున్న తర్వాతే డిపార్ట్మెంట్ వద్దకు వెళ్ళండి. వాళ్ళు కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తర్వాతే మీకు మీటర్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. లేదు మీరు తప్పుడు సమాచారం అందించిన ఎడల మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరందరూ తప్పనిసరిగా ఈ స్కీమ్ని వాడుకొనగలరు. అతి తక్కువ ఖర్చులో, చౌక ఖర్చులో 938 రూపాయలకే పేద మరియు మధ్యతరగతి కుటుంబాలు వారు ఈ స్కీమ్ను ఉపయోగించుకోగలరని సదుద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది.
ఎవరైతే దీనికి కండిషన్స్ ఏంటి అంటే పోలు దూరం ఉన్నా ఇవ్వబడదు, 30 మీటర్ల దూరం ఉన్నా ఇవ్వబడదు. మరియు పాత మీటర్లు ఏమైనా ఇంటికి ఉంటే అలాంటివి కూడా ఇవ్వడం జరగదు. మీపై కేసులు ఏమన్నా పూర్వం కరెంటు విద్యుత్ చౌర్యం చేసినప్పుడు మీపై ఎఫ్ఐఆర్ కానీ లేదా కేసులు నోటీస్ లాగా వచ్చిన యెడల అవన్నీ క్లియర్ చేసుకోగలరు. తక్షణమే మీరు ఈ స్కీమ్ని ఎలిజిబుల్ అయ్యేటట్టు చూసుకొని అతి తక్కువ ఖర్చులో ఈ 30వ తేదీ వరకే లాస్ట్ డేట్ ఉంది కనుక, అంటే సెప్టెంబర్ అక్టోబర్ లేదు సెప్టెంబర్ వరకు లాస్ట్ తేదీ కనుక 30వ తారీఖు లోపు అందరూ సద్వినియోగపరచుకోగలరని తెలియజేస్తున్నాం. ఇట్లు మీ సురేష్, అసిస్టెంట్ లైన్మెన్.